దీంట్లో నా ప్రయత్నము ఏదో చెప్పడం తప్ప నేను వచ్చి ఏ గ్రామంలోనూ తిరగలేదు ఏ మండలంలోనూ తిరగలేదు చాలా శ్రద్ధ తీసుకొని చేయబట్టే మనం అందరికంటే ముందు దీన్ని సాధించుకోగలిగాం ఈ నెల ఇవన్నీ కూడా పూర్తి చేశాం కాబట్టి నాకు భాస్కర్ రెడ్డి చెప్పినట్లు ఈ ఫోన్ నెంబర్లన్నీ కూడా మనం డిజిటలైజ్ చేసి సెంట్రల్ ఆఫీస్కి పంపిస్తాం ఎప్పుడైనా ఆయన మాట్లాడాలనుకుంటే కాన్ఫరెన్స్ హాల్లో ఈ ఫోన్ నంబర్లకి అంతా కూడా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి నేరుగా మనందరితో కూడా మాట్లాడే పరిస్థితి ఉంటుందని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను అంతి దగ్గరే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆయన కూడా దీన్ని సంతోషంగా స్వీకరిస్తూ ఉన్నారు మరి ఇంతకుముందే చెప్పాను నేను కార్యకర్తలు ఏ గ్రామానికి సంబంధించిన వారు ఉన్నారు ఆ గ్రామంలో ఏ కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం జరిగిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ వారి ఆధ్వర్యంలోనే వారి ఆలోచన ప్రకారం వాళ్ళు ఏం చెప్పారు చేసే పరిస్థితి మనం తీసుకొచ్చేదే కాకుండా మన నాయకుడే చాలా సార్లు ఈ విషయం నేను చెప్పిన విషయమే ఆయన అనేక సార్లు చెప్పారు కార్యకర్తలకు ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఇస్తాం వాళ్ళు చెప్పిన చేస్తామని చెప్పి కాబట్టి కొత్త తరహాలో కొత్త పద్ధతిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం నడుస్తుంది అందాక మనం అందరూ కూడా ఈరోజు ఏ విధంగా మీరందరూ కూడా వాలంటరీగా వచ్చారు ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్యాపారము వ్యవసాయమో ఏదో ఒక ఉన్నా కూడా పక్కన పెట్టి పార్టీ కార్యక్రమానికి కూడా మీరు ముఖ్యంగా మద్దతు ఇస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి మద్దతుతో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు కాకుండా లాగా వాలంటీర్ వ్యవస్థ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేకుండా కేవలం కార్యకర్తలతోనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఏకకాలంలో వాటి లోకాలు నప్పి ఇవన్నీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ ప్రయత్నాన్ని రాష్ట్రంలో అందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు